Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
USFI సమగ్ర శిక్ష ఉద్యోగులు చేస్తున్న సమ్మెపై రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఆదివారం జిల్లా అధ్యక్షుడు సిద్దాల నాగరాజు మాట్లాడుతూ సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు చేస్తున్న పోరాటానికి మా మద్దతు ఉంటుందని అన్నారు.
పోరాడదాం సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగుల సమస్య పరిష్కారం అయ్యేంత వరకు పర్మనెంట్ చేయాలి తెలంగాణ సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులను.
రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ సమగ్ర ఉద్యోగుల శిక్షణ సమ్మె పదిహేనవ రోజుకి ఈ రోజు చేరుకుంది. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు ఆరు డిమాండ్స్ ని ప్రపోజల్ చేయడం జరిగింది ప్రభుత్వానికి. ఆ ఆరు డిమాండ్స్ కూడా చట్టబద్ధమైన న్యాయమైన డిమాండ్సే. వాళ్ళు ఏమనుకుంటున్నారు వాళ్ళు ఏమడుతున్నారంటే ఎవరైతే మహిళలు ఆ ఉద్యోగులలో పనిచేసే మహిళలు ఉన్నారో వాళ్ళకి నూట ఎనభై రోజులు ఒకవేళ డెలివరీ అయితే సెలవులు ఇవ్వాలని కోరుతా ఉన్నారు. అదేవిధంగా బెనిఫిట్ రిటైర్మెంట్ అయినాక బెనిఫిట్ పింఛన్ ఇవ్వాలని కోరుతా ఉన్నారు. అదేవిధంగా వాళ్ళకి ఆరోగ్య బీమా కల్పించాలని కోరుతా ఉన్నారు. అదేవిధంగా ఏదైతే కాంట్రాక్ట్ పర్పస్ లో చేస్తా ఉన్నారో వాళ్ళని రెగ్యులర్ చేయాలని కోరుతా ఉన్నారు తప్ప మరేమి కాంగ్రెస్ గవర్నమెంట్ తరఫున గొంతమ్మ కోరికలేం కోరట్లేరు వాళ్ళు. కావున రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ న్యాయమైన డిమాండ్స్ ని పరిష్కరించాల్సిందిగా ఈ రోజు USFI విద్యార్థి సంఘం నిజామాబాద్ జిల్లా పక్షాన ఈ రోజు ధర్నా కార్యక్రమం ధర్నా కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా వరంగల్లో వీళ్ళు ఇదే ఇట్లా సమ్మె చేస్తున్న సందర్భంలో రేవంత్ రెడ్డి గారు వాళ్ళ దగ్గరికి వెళ్లి మా ప్రభుత్వం భవిష్యత్తులో వస్తే తప్పకుండా మిమ్మల్ని మా సెక్రటరీ ఆఫీస్ పిలిపించుకొని మీ న్యాయమైన డిమాండ్స్ పరిష్కరిస్తామని చెప్పేసి ఆనాడు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు మాట్లాడడం జరిగింది. మరి ఆనాడు మాట్లాడిన మాటలు ఈ రోజు నువ్వు మర్చిపోయినావని విషయాన్ని నేను రేవంత్ రెడ్డి గారికి గుర్తు చేస్తా ఉన్నా. నిన్న అసెంబ్లీలో ఒక హీరో కోసం ప్రస్తావించినావు తప్ప మరి ఈ రోజు మీ ప్రభుత్వంలో కాంట్రాక్ట్ గా అవుట్ సోర్సింగ్ గా ఇట్లాంటి వాళ్ళకి పనిచేస్తున్న వాళ్ళకి ఎందుకు రెగ్యులర్ చేయడం అనే విషయాన్ని రేవంత్ రెడ్డి గారికి మరి గుర్తుకు రాలేదా, మరి సోయి తప్పిండనే విషయాన్ని నేను తన గుర్తు చేస్తున్నా. ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. వాళ్ళ న్యాయమైన డిమాండ్స్ పరిష్కరించి వాళ్ళ రెగ్యులర్ చేసి వాళ్ళ సమస్య పరిష్కారం కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షాన USFI రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడతాం.